Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job Zumba instructor. ఈ జాబ్ ద్వారా మీరు ఇంటి నుంచి virtual dance fitness classes conduct చేసి పార్టిసిపెంట్స్కి ఫిట్నెస్ మరియు ఫన్ ఎక్స్పీరియన్స్ అందించవచ్చు. మీరు ఎనర్జీ, రిథమ్ మరియు బేసిక్ జుంబా స్టెప్స్తో క్లాసెస్ లెడ్ చేస్తారు. ఈ జాబ్ కంప్లీట్లీ రిమోట్గా ఉంటుంది మరియు ఫ్లెక్సిబుల్ అవర్స్లో చేయవచ్చు. మీరు క్లాస్ టైమింగ్స్ని పార్టిసిపెంట్స్ అవైలబిలిటీని అనుసరించి సెట్ చేసుకోవచ్చు. శాలరీ పర్ క్లాస్ స్ట్రక్చర్లో ఉంటుంది. క్లాస్ కౌంట్ పెరుగుతున్న కొద్దీ ఎర్నింగ్స్ పొటెన్షియల్ కూడా ఎక్కువ అవుతుంది. ఆన్లైన్ రిసోర్సెస్, కొరియోగ్రఫీ గైడెన్స్ మరియు ఇనిషియల్ సపోర్ట్ కూడా ప్రొవైడ్ చేయబడుతుంది. కాబట్టి మీరుగా స్టార్ట్ చేయవచ్చు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ తొమ్మిది వందల అరవై ఒక్క. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.